శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో గణపతి ముద్ర, గణేష ముద్ర అంటారండి, గణేష ముద్ర చెప్పబోతున్నాను. లక్ష్మీ గణపతి ముద్ర చెప్పమని చాలామంది అడుగుతున్నారు. లక్ష్మీ గణపతి ముద్ర అంటూ ప్రత్యేకంగా నాకు మా గురుదేవులు చెప్పలేదు. లక్ష్మీ ముద్ర గతంలో ఒక ముద్ర చెప్పి ఉన్నాను వీడియోలో, ఒక ఆకర్షణ ముద్ర, అది కూడా లక్ష్మిని ఆకర్షించడమే. ఇంకొకటి లక్ష్మీ ఆకర్షణ ముద్ర అని కూడా చెప్పడం జరిగింది. అది చాలా శక్తివంతమైనది. డబ్బుల కోసం ఇబ్బంది పడేవాళ్ళు ఆ ముద్ర ధరించడం వలన లక్ష్మీ అనుగ్రహంతో, లక్ష్మీ ఆకర్షణతో త్వరగా ధనం సిద్ధిస్తుందని, డబ్బు కొరత తీరుతుందని గురుదేవులు పెద్దలు చెప్పి ఉన్నారు. లక్ష్మీ ముద్రలు నాలుగు ముద్రలు ఇప్పటికే రెండు ముద్రలు చెప్పి ఉన్నాను. ఇంకో రెండు ముద్రలు మీకు ఈ వీడియోలో ముద్ర స్పష్టంగానే చూపిస్తున్నాను. చెప్పడం మాత్రం ఆ ముద్రల గురించి ప్రత్యేకంగా చెప్పడం లేదు. ఒకటే, ఆ ముద్ర వేసి లక్ష్మీదేవిని ప్రార్థన చేసినప్పుడు, ఆవాహన చేసినప్పుడు తప్పనిసరిగా ఆ ముద్ర ఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరిగా లభిస్తుంది. లక్ష్మీ ముద్రలు ఏ ముద్ర అయినా సరే లక్ష్మీ ఆవాహన, లక్ష్మీ ఆకర్షణ, లక్ష్మీ అనుగ్రహం తప్పక మనకు సిద్ధిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ముద్రను ఇప్పుడు చెబుతున్నాను. చాలా సులభమైన ముద్రలండి. దేవతా ముద్రలన్నీ కూడా సులభమైనవే. ఈ ముద్ర కూడా అంతే. చూడండి, ఈ రెండు చేతులు, ఈ అరిచేతులను ఎలా ఉంచుకొని ఈ చూపుడు వేలని తర్జిని తర్జిని అంటారు కదా, ఈ చూపుడు వేలకి బొటన వేలని ఈ కణుపు ఈ కణుపు దగ్గర ఎలా పెట్టండి. ఇలా పెట్టి ఈ వేళ్ళను దగ్గర పెట్టి మీరు ఇలా చక్కగా మీ హృదయం దగ్గర పెడతారో తొడలపైన పెడతారో మీ ఇష్టం. సహజంగా హృదయం దగ్గర పెట్టడమే చాలా మంచి పద్ధతి. ఇది ఒక ముద్ర. మీరు ఎప్పుడు ఏ ఆసనం చేసినా నేలపై కూర్చొని మంచి ఆసనం, శుభ్రమైన వస్త్రాన్ని కింద వేసి దుప్పటి కానీ రగ్గు కానీ ఎటువంటి కాస్త దళసరి మీకు ఇబ్బంది లేకుండా ఉండేటట్టు వేసుకొని దానిపైన ఒక తెల్లని వస్త్రాన్ని కానీ ఎరుపు వస్త్రాన్ని కానీ వేసుకొని మీరు సుఖాసనంలో కూర్చోండి. పద్మాసనం వచ్చిన వారు పద్మాసనంలో కూర్చోండి. కూర్చున్నప్పుడు నడువు నిటారుగా ఉంటుంది, నిటారుగా ఉంచాలి. ప్రాథమికంగా మనం పాటించాల్సిన నియమం చక్కని ఆసనం, వెన్నెముక నిటారుగా ఉంచి కూర్చోవటం. మీకు అనుకూలంగా ఉండి ఉంచి మీరు కుర్చీలో కూర్చున్నా ఆర్మ్ రెస్ట్ ఉన్న కుర్చీల్లో కూర్చోకండి. ఆర్మ్ రెస్ట్ ఉన్న కుర్చీల్లో చేతులు సరిగా పెట్టడం అవదు. ఆర్మ్ రెస్ట్ లేకుండా ఉన్న కుర్చీల్లో మీరు కూర్చోండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. కుర్చీల పైన ఇలా పెట్టకండి. ఈ మెడ నరాలు, ఈ డొక్కల్లో ఈ నరాలు కొంచెం ఇబ్బంది కలుగుతుంది, నొప్పి వస్తుంది. ఇది ఒక ముద్ర కదండి. ఇంకొక ముద్ర అదే ముద్ర ఈ కణుపుల దగ్గరే దీన్ని పెట్టి ఈ వేలిని ఇలా మూస్తాం. చూశారు కదా, ఇలా మూసాం కదా. వీటిని తెరుస్తాం దగ్గర పెట్టి తెరిచి అది కూడా మీరు హృదయం దగ్గర పెట్టండి, లేదా మీ తొడలపైన పెట్టుకోండి. ప్రధానంగా హృదయం దగ్గర ఉండడమే మనకి మంచిది కనుక హృదయం దగ్గరే పెట్టుకోండి. హృదయం దగ్గర పెట్టుకొని మీరు ధ్యానం చేసుకోండి, లక్ష్మీ స్తోత్రం చేసుకోండి. మీకు లక్ష్మీ బీజమంత్రాలు ఏమైనా వస్తే చెప్పండి. ఆ విధంగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఇవి లక్ష్మీ ముద్రలు. దీనికంటే ముందు రెండు ముద్రలు చెప్పానని చెప్పాను కదండి, అవి ఏం కాదు. ఇదిగోండి, చిటికెన వేలుపై బొటన వేలు పెట్టండి, ఉంగరం వేలు దానిపైన ఉంచండి. ఈ వేలుని ఇలా చూశారు కదా, ఇది ఇదనమాట అండి. కుడి చెయ్యి, ఎడమ చెయ్యి. మీరు కుడి చేతిని మీ హృదయం దగ్గర పెట్టుకోండి, దానిపైన ఎడమ చేతిని పెట్టండి. ఇది ఒక లక్ష్మీ ముద్ర. ఇంకొక ముద్ర, చిటికెన వేలుని రెండింటిని ఉంచి ఇలా దగ్గర పెట్టండి. ఉంగరం వేలు మధ్య వేలు కలపండి. ఈ చూపుడు వేలని ఇలా పెట్టండి. ఈ బటన్ వేలు ఎలా ఉంచండి. వీటిని తీసుకొచ్చి ఇట్లా నుదుటి దగ్గర బటన్ వేలుని నుదుటి దగ్గర పెట్టండి, కనుబొమ్మల మధ్యన బ్రుకుటి.
ఇది ఒక లక్ష్మీ ముద్ర. ఈ నాలుగు ముద్రలు ఆచరించండి. ఏ ముద్ర అయినా ఒకటే ఫలితాన్ని ఇస్తుంది. చక్కని అనుగ్రహాన్ని లక్ష్మీదేవి వల్ల జరుగుతుంది. ఇప్పుడు ప్రధానంగా గణపతి ముద్రలోకి వద్దాం. గణపతి ముద్ర ప్రధానమైంది. ప్రతి పూజకి, హోమానికి, యజ్ఞానికి, క్రతువులు ఏ క్రతువు చేసినా మొదట గణపతి పూజ చేయవలసిందే. గణపతి పూజ తర్వాతే ఏ పని చేసినా నిర్విఘ్నంగా సిద్ధిస్తుంది అనేది మన నమ్మకమే కాదు, అది వాస్తవం. గణపతి గణాలకు అధిపతి, ఆది పూజ్యుడు. ఆయనని తప్పనిసరిగా మనం ధ్యానించాలి, పూజించాలి. ఆయన్ని ధ్యానించేటప్పుడు, పూజించేటప్పుడు మనం ఇలా ఈ గణపతి ముద్రని పెట్టుకోవడం వల్ల గణపతి అనుగ్రహం చాలా త్వరగా సిద్ధిస్తుంది. ఇది ఒకటే కాదండి, ఆరోగ్యపరంగా కూడా మన శరీరంలో ఉన్న అనేక రుగ్మతల్ని ఈ పంచభూతములు కూడా కలుస్తుంది. కనుక ఈ ఆది గణపతి పంచభూతాలకి అధిపతి, సర్వగణాలకు అధిపతి, పంచభూతాలకు ఆలవాలమైన ఈ చేతులు అగ్ని, వాయువు, ఆకాశము, భూమి, జలము. ఇది పంచభూతములు. ఈ పంచభూతములు ప్రధానంగా ఒకటై ఉపయోగపడుతుంది ఈ గణపతి ముద్రలో. ఇది అన్నిటికంటే కూడా ప్రధానంగా చేయవలసిన ముద్ర. చాలా భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో చేయండి. మీరు అనుకున్న పనులు ఎప్పటి నుంచో కాని పనులు ఆ గణపతి గణేశుని అనుగ్రహంతో తప్పనిసరిగా అవి పొందుతారు. ఆగిపోయిన పనులు కూడా నిర్విఘ్నంగా జరుగుతాయి. ప్రారంభించడానికి చాలా ఆటంకాలు ఉన్నాయి కూడా, ప్రా ఆటంకాలన్నీ తొలగిపోయి ప్రారంభిస్తారు. మీ జీవితం కూడా చాలా ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటుంది. శరీరానికి కూడా ఈ ముద్ర చాలా ఉపయోగకరమైంది. వీడియోలో నిడివి ఎక్కువైపోతుంది, అందువల్ల స్వల్పంగా చెప్తున్నాను. సూక్ష్మంగా మీరు అర్థం చేసుకోండి. శరీరానికి బుద్ధికి కూడా పనిచేసే ముద్ర ఈ గణేష ముద్ర. గణపతి గణపతికి సిద్ధి బుద్ధి అనే భార్యలు ఉన్నారని పెద్దలు చెప్తారు కదండి. సిద్ధి అంటే లక్ష్మి, బుద్ధి అంటే సరస్వతి. మరి గణపతికి ఈ లక్ష్మీ సరస్వతి ఏంటండి అంటే, గణపతి విష్ణు స్వరూపము.
ఆది పూజ్యుడు గణపతి. ఆయనకి పురాణాల్లోకి వెళితే మొట్టమొదట ఆయనకి భార్యలు లక్ష్మీ సరస్వతిగా చెప్తారు పెద్దలు. తరువాత కాలంలో ఆ సరస్వతీదేవి బ్రహ్మని చేరడం జరిగింది. అది చాలా పెద్ద కథ. కానీ వినాయక తత్వానికి వచ్చేటప్పటికి సిద్ధి బుద్ధి గణపతి. గణపతి ప్రార్థనలో కూడా చెప్తాం, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. చూసారా, శుక్లము అది కూడా తెల్లదనమే. బట్టలు తెల్లని వస్త్రాలతో శుక్లాంబరధరం తెల్లని వస్త్రాలు ధరించిన వాడు. విష్ణుం విష్ణుమూర్తి, ప్రసన్నవదనం చతుర్భుజం, విష్ణుకు నాలుగు భుజాలు కదండి, అది ప్రార్థన. కనుక ఈ గణపతే మహావిష్ణువు, మహావిష్ణువే గణపతి. ఈ సిద్ధిబుధులే లక్ష్మీ సరస్వతులు. వారు లక్ష్మీ సరస్వతితో సహా ఈ ముద్రలో మనకి గణేశుడు సహకరిస్తారు, ఆశీర్వదిస్తారు. కనుక ఈ ముద్రను తప్పనిసరిగా పాటించండి. ఇప్పుడు ముద్ర చూపిస్తున్నాను. ఎడమ చేతిని హృదయం వైపు పెట్టండి, కుడి చేతిని ఎదురువైపు ఉండేటట్టు పెట్టండి. బయటకు ఉండాలి. కుడి అరచేయి బయటకు ఉండాలి, ఎడమ అరచేయి లోపలికి ఉండాలి. మొదట ఈ ఎడమ చేతి వేళ్ళని ఇలా వంచండి. చూశారు కదా, ఇలా వంచండి. ఇలా వంచి హృదయం వైపు పెట్టండి. తరువాత ఈ చేతి వేళ్ళని ఇలా వంచండి. వంచి చూశారు కదా, వంచి దీంట్లో ఒక దాంట్లో ఒకటి చూపించండి. లింక్ ఇది చేసిన తర్వాత ఈ చిటికిన వేలుపై బటన్ వేలు పెట్టండి, ఈ చిటికిన వేలుపై బటన్ వేలు పెట్టండి, ఈ చిటికిన వేలుపై ఈ బటన్ వేలు, ఈ చిటికిన వేలుపై ఈ బటన్ వేలు, ఇలా హృదయం దగ్గర తీసుకురండి. తీసుకొచ్చి కళ్ళు మూసుకొని, మీకు చెప్పాను కదండి, సుఖంగా కూర్చోవాలి, స్థిరంగా కూర్చోవాలి, వెన్నెముక నిటారుగా ఉండాలి, మనసు ప్రశాంతంగా ఉండాలి. ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఆయన అంతే, మనం కూడా ప్రసన్నవదనంతో చేస్తే సకల విఘ్నాలు తొలగి మనకి త్వరగా కార్యసిద్ధి జరుగుతుంది, మన కోరిక సిద్ధిస్తుంది. ప్రశాంతమైన వదనంతో, నిర్మలమైన మనస్సుతో ఆ గణపతిని ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఇది రానివారు తెలియని వారు ఎవరూ లేరండి, ఉండరు కూడా. ఈ ముద్రను మీ పిల్లలకు కూడా చేపించండి. చదువుకుంటున్న పిల్లలకు కూడా ఈ ముద్ర వేపించి ఈ ముద్రలో ఉంచి రోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలైనా పిల్లలతో ఈ ముద్ర చేపించండి. పిల్లలతో ఐదు ప్రాణాయామాలు చేపించండి. పెద్దవాళ్ళు ఎనిమిది ప్రాణాయామాలు చేయండి. ప్రాణాయామము అంటే పూర్తిగా గాలి తీసుకోవడం, ఆపగలిగినంతసేపు లోపల ఆపడం, పూర్తిగా విడిచిపెట్టడం, ఆపగలిగినంతసేపు బయట ఆపడం. పూరకము, కుంభకము, రేచకము, శూన్యకము. దీనిలో ఎటువంటి ఒత్తిడి కలగనివ్వకండి, ఊపిరితిత్తులకు కానీ గుండెకి కానీ. మీరు ఎంత తీసుకోగలుగుతారో అంతే తీసుకోండి, బలంగా తీసుకోకండి, సుఖంగా తీసుకోండి. ఎంతసేపు ఆపగలిగితే అంతసేపు ఆపండి, బిగబట్టకండి, ఒళ్ళు శరీరం వణికేటట్టు చేయకండి. అలాగే విడిచిపెట్టేయండి. పొట్టలో ఎంత ఉందో అంతా వెళ్ళిపోతుంది, అంతా విడిచిపెట్టేయండి. పొట్టలోంచి గాలి విడిచిపెట్టేటప్పుడు పొట్ట లోపలికి వెళ్ళేటట్టు చూడండి. తీసుకునేటప్పుడు పొట్ట బయటికి రావాలి, గాలి విడిచిపెట్టేటప్పుడు పొట్ట లోపలికి వెళ్ళాలి. ఆపినప్పుడు సహజంగా ఉంటుంది. ఆ విధంగా చేసేది ఒక ప్రాణాయామం. అటువంటి పిల్లలతో ఐదు ప్రాణాయామాలు చేపించండి. పెద్దవారు ఎనిమిది ప్రాణాయామాలు, పది ప్రాణాయామాలు చేసినా పర్వాలేదు. చేసి ఆ గణపతిని ప్రార్థించండి. ఇరవై ఒక్కసారి ఏకవింశతి ఓం గం గణపతయే నమః అనేది ఇరవై ఒక్కసార్లు జపించండి. జపించి ఐదు నిమిషాలు ధ్యానంలో ఉండండి. ఆ గణపతిని స్మరించండి. మీకు గణపతిని స్మరించడం, ఆయన్ని ఊహించుకోవడం కష్టమైతే గణపతి ఫోటోని ఎదురుగా పెట్టుకొని ఆ మూర్తిని చూస్తూనే ఈ ప్రక్రియ అంతా చేయండి. ఈ విధంగా చేయడం వలన ఆ గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతారు. ఈ ముద్రల యొక్క ప్రత్యేకమైన వినియోగం ఏమిటి అంటే, బయట ఉన్న ప్రకృతి శక్తి, మనలో ఉన్న ప్రకృతి శక్తి రెండింటినీ ఏకత్వం చేస్తుందండి ఈ ముద్రలో. కనుక మనకి అనేక విధాలుగా శక్తి, సమర్థత, సామర్థ్యం లభిస్తుంది. మహాత్ములందరూ కూడా ప్రేమపూర్వకంగా నేను చెప్పేదాన్ని అర్థం చేసుకొని ఆచరించి ఆ భగవత్ కృపకు పాత్రులవుతారని అందరినీ కోరుకుంటూ స్వస్తి.